హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనము ఒక మంచి డివోషనల్ ప్లేస్ చూడబోతున్నాము. అదే వెంకటాయపాలెము. అది గుంటూరు నుంచి 48 కిలోమీటర్స్, విజయవాడ నుంచి 14 కిలోమీటర్స్ ఉంటుందండి. మంగళగిరికి కూడా చాలా దగ్గరగా ఉండే ప్లేసు. తిరుపతికి వెళ్ళి స్వామివారిని దర్శించుకోలేని వారి కోసం TTD వారు ఇక్కడ ఈ టెంపుల్ను కట్టడం జరిగింది. టెంపుల్ దగ్గరికి వచ్చేసాం ఫ్రెండ్స్. చూడండి, బయటి నుంచి చూస్తుంటేనే టెంపుల్ వాతావరణము చాలా ఆనందంగా పీస్ఫుల్గా ఉంది. ఇది టెంపుల్కి మెయిన్ ఎంట్రన్స్, ధ్వజస్తంభం కూడా కనిపిస్తుంది. ఇకపోతే ఇక్కడ క్యూ లైన్లు ఏర్పాటు చేశారు. ఇక్కడ ఈరోజు కళ్యాణం ఏర్పాట్లు జరుగుతున్నాయి, అందుకని షామియానాలు కూడా ఏర్పాటు చేశారు. ఇకపోతే టెంపుల్ మొత్తము తిరుపతిలో ఎలాగైతే వెంకటేశ్వర స్వామి టెంపుల్ నిర్మించారో అలాగే బంగారు గోపురము, మిగతా నమూనా కూడా అంతా సేమ్ అలాగే నిర్మించారు. ఇక్కడికి వస్తే సైడ్ మండపాల్లో స్వామివారికి తులాభారము, సప్తవాహనాలు ఉంటాయి కదా, గరుడ వాహనము, గజవాహనము, సూర్యప్రభ వాహనము, శేషవాహనము, చంద్రప్రభ వాహనము, హనుమంత వాహనము, అలాగే శేషవాహనము, ఇంకా మండపాలు కూడా ఇక్కడ గదుల్లో ఏర్పాటు చేశారు. సేమ్ తిరుపతిలో ఎలా ఉందో స్వామివారి టెంపుల్ అలాగే ఇక్కడ కూడా నిర్మించారు. అక్కడికి వెళ్ళలేని వారు ఇక్కడికి వచ్చి స్వామివారిని తనివి తీరా దర్శనం చేసుకోవచ్చు. ఇక లోపలికి వెళ్తే స్వామివారి ముఖద్వారానికి అటు ఇటు జయ విజయులు మనకు దర్శనమిస్తారు. ఇంకా లోపలికి వెళ్తే స్వామివారి దర్శనం మనకు కలుగుతుంది. చూడండి, రెండు కన్నులు కూడా చాలవు, అదొక విధమైన అనుభూతి కలుగుతుంది. నాకైతే బయటికి రావాలనిపించలేదు. మీరు కూడా తప్పకుండా విజిట్ చేయండి, స్వామివారిని దర్శించుకోండి.